ఆ లతీషా ఉరవకొండ, అమ్మ ఉరవకొండ వస్తాను పెట్రాస్వామి ఫోన్ పెట్టు. ఉరవకొండ గురించి ఏం చేయాలయ్యా? ఈ లతీష్ గారు ఫోన్ చేస్తాడు ఇప్పుడు. ఆ ఉరవకొండ గురించి చూడనా అన్న ఒక పాట చెప్తాడు అని చెప్పి. లతీష్ రెడ్డి లేడా అన్నబడిగా ఉంటాడు. ఉరవకొండలో ఉంటాడు విశ్వేశ్వర రెడ్డి మన పార్టీ. సరే ఈడు ఏమన్నా పెరికి కట్టలు కట్టింది ఏమన్నా ఉండదా అంటే కార్యకర్తలకు ఏమన్నా చేసినాడా ఏంటంటే ఏం బొక్కలేదు. ఈడు సంపాదించుకొని సరిపోయా. ఆ బెంగళూరు దగ్గరికి వాళ్ళకు సారా ప్యాకెట్లు వచ్చాయి, టిట్టీలు ఫ్రూటీ ప్యాకెట్లు ఉన్నట్టు ప్లాస్టిక్ ఏది ఊరికే ఈ ఫ్రూటీ 10 రూపాయలు ఫ్రూటీ ఈ టెట్టీలు ఉంటారు వాటిని అవి తెచ్చుకొని అమ్ముకు దొబ్బా, గుట్కాలు మటకాలు వ్యాపారాలు చేసా. ఈడేమో డబ్బు సంపాదించుకుంటాడు, కార్యకర్తలకి ఎవడికన్నా టీ నీళ్ళు కూడా పోయాడు. ఈడు బడిగా కార్యకర్తలు ఇంకెవరు వస్తారు? నేను ముందే చెప్పిన అన్నకు, ఓనా ఆ విశ్వేశ్వర రెడ్డికి టికెట్ ఇద్దు, ఓడు గెలచడు, ఉరవకొండ ఎత్తిపోతుంది అని. సరే బాగానే ఉన్నది. సరే మనకు 151 స్థానాలు వచ్చాయి 2019లో. అంత గాలిలోనే ఈడు ఎటపోయినాడు కంటికి కనపడలా. ఆ పై వాళ్ళ కేసు గెలిచాడు. ఇప్పుడు పార్టీ అంటే మనలో మన మాట మాట్లాడుకుంటే ఇప్పుడు తెలుగుదేశానికి ఎంత ఊపున్నాదన్న అన్నయ్య చెప్పి తిప్పినాడు, అన్నయ్య చెప్పినాడు మీటింగ్లో. ఇంకేంది మనం అట్ట చెప్పకూడదు. మనం 175కు 178 అస్సాంలో పెట్టాం. మళ్ళా విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడిని ఆడ అస్సాం నుంచి పోటీ చేసేదానికి లైన్లో ఉన్నది పని. ఇంకా ఉరవకొండలో అయితే కన్నా ఈ అక్రమాలు భూ కబ్జాలు చేస్తాడు. ఎవరన్నా ఆడవాళ్ళు ఏదన్నా ఎవరు తోడు నీడ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా ఎకరా అర ఎకరా పొలం ఉన్నా కూడా ఈడి పేరుతో దొబ్బా. ఏమన్నా ప్రభుత్వ భూమి ఇదని చెప్తే ఈడి దానికి దొంగ డాక్యుమెంట్లు పుట్టియటము, ఈ పనులు చేయటము రకరకాల. మళ్ళా ఇప్పుడు కొత్తగా ఏందో తెలిసిన ఇసుగ్గడ తోలుతున్నా అంట బెంగళూరుకి, రాయచోటి నుంచి టిప్పర్లు ఇసుక బెంగళూరు తోలుతున్నా అంటున్నా. మదనపల్లి, కోలారు ఇట్లా ఈ విధంగా బళ్ళారి ఈ వారం అంతా కూడా ఇసుక వ్యాపారం కూడా చేస్తాడు. మళ్ళా పోయేటప్పుడు ఇసుక ఎత్తుకొని పోయేది, వచ్చేటప్పుడు ముందు ఎత్తుకొని వచ్చేది లారీల్లో. అట్లా సంపాదించాడు. మొన్న నామినేషన్ వేశారు, చూసాం. తెలుగుదేశం ఆయన వేసాడు, ఆయన పోయేవాళ్ళ కేసు. అది ఏం రొంత జనం ఆడనే పోయిన బొక్క ఇంకేంది, ఇంక ఈడు గెలుస్తాడు, వీడికి టికెట్ బొక్కే, ఆడ ఉండిలో వేసిన లెక్క బొక్కే. అన్న ఉండిలో వేసింది ఈ విశ్వాసరెడ్డి పోయి నాకు పెట్రోల్ డీజిల్కి లెక్కలేదు నా ఈ అన్న కూడా ఈడు ఇంకా పోయి ఏమైనా బాబు దేవుడికి ఇచ్చింది ఉండిలో వేసింది మళ్ళీ తీసుకుంటారు ఎవరున్నా. ఇంకా అన్నకాడి పోయి ఉండిలో పెంచి ఇంక ఈడికొచ్చి ఛార్జీలకి లేదు నాకు లేదు, కార్యకర్తలకి మీరే టీ తాగండి మీరే భోజనాలు తినండి అంటే ఎవడు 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 పోతాడు? వాళ్ళకి అక్కరా ఈ ఎండలకు, ఈ ఎండల్లో వాళ్ళకి అక్కరా, వాళ్ళకి అవసరమా? మజ్జిగ తింటన్నా పోచ్చే కదా కనీసం. వీడు బతికిట్టుండది. నేనేమో చెప్పినా అన్నకు, ఇంకా లతీష్ రెడ్డికి ఫోన్ చేసి చెప్తా, లతీష్ ఇది పరిస్థితి, మనం ఆడు ఓడిపోయినాము జరగదు, tdp అని గెలుస్తాడు పయ్యావుల కేసు అసెంబ్లీలో దీని యొక్క అన్నం నిలబెట్టి కడిగినాడు ఒకరోజు. అవన్నీ ఇంత ఇంత కట్టలు తెంకొచ్చాడు, యాడ నుంచి తెచ్చాడేమో తెలియదు. ఇన్ని ఇన్ని కట్టల పేపర్లు తెచ్చి ఆయన అసెంబ్లీలో కూర్చొని ఆయన అన్నం తేటిగా పాలాభిషేకం చేశాడు అన్నకు. ఇంకా ఆయన ఏ విధంగా పాలాభిషేకం ఏ విధంగా మాట్లాడతాడో, ఆయన మాట్లాడిన దానికి మనోళ్ళు ఎవరు కౌంటర్ కూడా వేయలేరు. పయ్యావుల కేసు మాట్లాడినాడు, మనం 151 మంది అసెంబ్లీలో కూర్చొని ఏడుచోవడము, ఆయన కౌంటర్ ఇచ్చేదానికి కూడా ఎవడు లేచి ఏం మాట్లాడతాడు? ఆయన పింటు పిన్ను దారంగా సాగదీసి చెప్పినట్టు చెప్తాడు. ఇంకేం చేస్తావో మనం ఆడ వెత్తిపోయింది అవిశ్వాస రెడ్డి గెలిచేదిలో బొక్కలేదు, ఎటన్నా చావబడి నాకు అక్కర్లేక.